అమెరికానే అణుపరీక్షలు చేయబోతోంది దాదాపు ముప్పై మూడేళ్ల తర్వాత. ట్రంప్ పెంటగానికి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి. దాన్ని సమర్థించుకోవడానికి ట్రంప్ చెబుతూ ఉన్నారు, చైనా చేస్తోంది, సౌత్ నార్త్ కొరియా చేస్తోంది, రష్యా కూడా చేస్తోంది అణ్వస్త్ర పరీక్షలు, అంతకు మించి రష్ పాకిస్తాన్ కూడా చేస్తోంది అని చెప్పేసి ఒక రకమైన బాంబ్ అది. అంటే భారత్కి భారీ షాక్ని ఇచ్చే ఒక విషయం, ఎందుకంటే పక్కలో బలంలా పాకిస్తాన్ ఉంటుంది కాబట్టి. సో మరి ఇండియా పరిస్థితి ఏంటి? ఇండియా కూడా అణ్వస్త్ర పరీక్షలు చేయాలా? పాకిస్తాన్కి మించి అణ్వస్త్రాల్ని సముపార్జించుకోవాల్సిన అవసరం ఉందా భారత్?
ఎస్ అండి, డొనాల్డ్ ట్రంప్ ఒక పెద్ద బాంబ్ షెల్ అనమాట. ఒక పెద్ద అణ్వస్త్రాన్నే పేల్చేశాడు ఆయన. ఆయన సౌత్ కొరియాలో ఉండగానే అమెరికా రక్షణ అంటే మినిస్ట్రీ ఆఫ్ the వార్కి అంటే పెంటగాన్కి అణు పరీక్షలు నిర్వహించండి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయిన ఆర్డర్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. అంటే పెంటగాన్ అణు పరీక్షలకు వెళ్తుంది. దీన్ని ఎందుకు మీరు అణు పరీక్షలు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆపేసిన అణు పరీక్షలు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎందుకు పునఃప్రారంభించాలి అని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఈ అధ్యక్షుడిని అడిగినప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, అక్కడ రష్యా అణు పరీక్షలు చేస్తుంది, చైనా అణు పరీక్షలు చేస్తుంది, ఉత్తర కొరియా అణు పరీక్షలు చేస్తుంది, పాకిస్తాన్ కూడా సీక్రెట్ అణు పరీక్షలు చేస్తుంది. కాబట్టి అమెరికా అణు పరీక్షలు చేయాలి. అమెరికాకు ఆల్రెడీ ప్రపంచాన్ని నూట యాభై సార్లు ధ్వంసం చేసే అంత అణు బాంబులు మా దగ్గర ఉన్నాయి. కానీ అణుబాంబులు మేము రీవా రివాంప్ చేయాలి, ఆధునికీకరణ చేయాలి. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని శత్రువులు చూపించడానికి మేము అణు పరీక్షలు చేయాలని చెప్పాడు. ఇందులో భాగంగా ఆయన చెప్పిందే పాకిస్తాన్ అణు పరీక్షలు చేస్తుంది అని. మరి ఆయనకి ఎలా తెలుసు అనేది పెద్ద క్వశ్చన్ అవుతుంది. అందులో ఇండియా కోసం మాట్లాడలేదు, ఫ్రాన్స్ మాట్లాడలేదు, బ్రిటన్ కోసం మాట్లాడలేదు, ఆయన మిగిలిన రోగ్ కంట్రీల కోసం మాట్లాడలేదు. పాకిస్తాన్, ఉత్తర కొరియా, రష్యా, చైనాల కోసం ఆయన మాట్లాడాడు. అంతే ఏంటి, ఇందులో పాకిస్తాన్ ఉంది. అంటే పాకిస్తాన్ అణు పరీక్షలు చేస్తుంది అన్నాడంటే ఇది చాలా పెద్ద సీక్రెట్ బయట పెట్టినట్టునండి ఉంది అని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు. ఎందుకు ఇలా చేశారు అని ఆయన అడిగితే, ఈవెన్ నార్త్ కొరియా, రష్యా, చైనాలతో పాటు పాకిస్తాన్ కూడా తన అణ్వస్త్రాలు అభివృద్ధి చేసుకోవడానికి అణు పరీక్షలు నిర్వహిస్తుంది అనే ఒక పెద్ద సంచలనమైన రిపోర్ట్ ఆయన బయట పెట్టడం జరిగింది.